బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందువుల బంధువుల నరేంద్ర మోదీ. భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనసిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందువుల బంధువుల నరేంద్ర మోదీ. భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం దేశమంటాడు, దైవం ప్రాణమంటాడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందువుల బంధువుల నరేంద్ర మోదీ. భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. ఓహో దిక్కులు చూసే సైన్యానికి ఇచ్చాడు హక్కుల్, అరే చూస్తున్నాయి చుట్టుపక్కల దేశాలు సుక్కల్. మన ఇండియాకే సేతులెత్తి పెడుతుర్రు దండాల్, భరతమాతకు రానివ్వాడు ఈ బిడ్డ గండాల్. సైన్యం గుండె ధైర్యమే, సాయం రైతు కోసమే, మళ్ళీ కావాలి మన ప్రధాని మోదీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ.
బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పైగా చేయిండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ.
గౌరవనీయులు శ్రీ డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారు ఇప్పుడు మాట్లాడతారు.
బం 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 భగడ బం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ.
భారతదేశానికి సుదినం. సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత, 27 సంవత్సరాల పోరాటం తర్వాత భారతదేశానికి తలమానికమైనటువంటి ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగురేయడం ఈరోజు చారిత్రాత్మకం. అయ్యా, ఒకసారి ఆలోచన చేయండి. భారతీయ జనతా పార్టీ అక్కడ లేదన్నారు, భారతీయ జనతా పార్టీ ఇంకా గెలవదన్నారు, భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కుదరదన్నారు. ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఢిల్లీ విజయం తరువాత భారతదేశంలో ఉన్నటువంటి 75% భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ పాలిస్తా ఉందంటే ఆలోచన చేయండి. ఇన్ని రాష్ట్రాలు, ఇంతమంది ముఖ్యమంత్రులు, 1400 మందికి పైగా MLAలు, 243 మంది ఎంపీలు, మంత్రులు, ఎంత గవర్నర్లు, ఒకటా రెండా? ప్రజల ఆశీస్సులుంటే, సరైన పరిపాలన ఉంటే, భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ ఉంటే భారతదేశం ఎలా ఎదుగుతుందో, ఎలా అభివృద్ధి చెందుతుందో చేసి చూపిస్తున్న తరుణం ఇది. ఒకవైపు మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆశీర్వాదంతో, Adoni ప్రజలిచ్చినటువంటి పిలుపుతో, Adoni ప్రజల స్ఫూర్తితో నేను ఢిల్లీ ఎలక్షన్లకు పోయి 14 రోజులు పనిచేసినాను. 14 రోజుల్లో ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉంటే, ఎక్కడెక్కడ దక్షిణ భారతదేశానికి సంబంధించిన వ్యక్తులుంటే వాళ్ళందరి దగ్గర పోయి భారతీయ జనతా పార్టీకి ఓటేయమని, భారతీయ జనతా పార్టీని గెలిపించమని దక్షిణాది నుంచి వచ్చినటువంటి ఒక MLAగా, Adoni లాంటి అత్యంత వెనుకబడిన ప్రాంతం నుంచి వచ్చిన MLAగా అక్కడ రిక్వెస్ట్ చేస్తా ఉంటే ఎంతో మంది స్పందించినారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. Adoni నుంచి సుమారుగా 30-40 మంది యువకులు నాతో పాటుగా వచ్చి ఢిల్లీలో ప్రచారం చేశారు. ఈ రోజు ఢిల్లీలో గెలవడానికి వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి, నేను ఏ నియోజకవర్గంలో ఎక్కువగా తిరిగానో అక్కడ ఎక్కువగా జామా మసీదు గాని, కాలా మసీదు గాని, పెద్ద పెద్ద మసీదులు ఉన్న ప్రాంతం ఛాలెంజింగ్ గా మాకు ఇచ్చారు. అక్కడ వెళ్ళి గెలిపించండి. Adoni లో మీరు ఏ విధంగా అన్ని మతాలని అన్ని కులాలని జాగ్రత్తగా చూసుకుంటున్నారో, ఏ విధంగా Adoni లో మీరు అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్నప్పటికీ కూడా గెలిచినారో అదే ఫార్ములాని ఇక్కడ కూడా పెట్టండి. ఇక్కడ కూడా ఢిల్లీలో అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్న ప్రాంతాలు గెలవాల్సింది అని చెబితే నేను ఎంతో మంది ముస్లిం యువకులను తీసుకెళ్లి ఢిల్లీలో ప్రచారం చేశాను. మసీదులకు వెళ్ళాం, ప్రార్థనలకు వెళ్ళాం, వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పాము. భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా హిందువులతో ఉంటూనే ముస్లిమ్స్ కు వ్యతిరేకం కాదు, క్రిస్టియన్లకు వ్యతిరేకం కాదు, అందరినీ అభివృద్ధి చేసే పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే, అందరి గురించి ఆలోచన చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ అని నేను వాళ్లకు నచ్చజెప్పినాను. పెద్ద ఎత్తున మీరు ఈరోజు ఢిల్లీ ఎన్నికలు చూడండి, ఎక్కడెక్కడైతే ముస్లిమ్స్ అత్యధికంగా ఉన్న నియోజకవర్గాల్లో అన్నింటిలో భారతీయ జనతా పార్టీ అతి పెద్ద మెజారిటీతో గెలిచిందంటే ఈరోజు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. చాలా మంది మమ్మల్ని విమర్శిస్తా ఉంటారు, నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలు వ్యతిరేకమని, భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలకు మంచి చెయ్యదని, భారతీయ జనతా పార్టీ అంటే అందరి పార్టీ కాదని ఎంతో మంది నోటికొచ్చినట్లు మాట్లాడినారు. వాళ్ళకందరికీ చెంప చెళ్ళు మనిపించేలాగా ఈ రోజు ఢిల్లీలో మేము చూపించినటువంటి విజయం ఒక పెద్ద చారిత్రాత్మకమైన. ఈ రోజు క్రిస్టియన్లు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది, ఎక్కువగా ముస్లిమ్స్ ఉన్న నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. భారతీయ జనతా పార్టీ అందరి అభివృద్ధికి పనిచేస్తుంది తప్ప ఒక మతానికి ఒక కులానికి చెందిన పార్టీ కాదని మళ్ళీ ఢిల్లీ గడ్డగా నిరూపించాం. మీకందరికీ కూడా ఎవరెవరైతే Adoni నుంచి ఢిల్లీకి వచ్చి పనిచేశారో వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజు అవినీతికి వ్యతిరేకంగా ఈ రోజు మీరు ఆలోచన చేశారు. ఢిల్లీలో ఒకసారి ఆలోచన చేయండి, కేజ్రీవాల్ అనే వ్యక్తి నేను అవినీతి చెయ్యను, నిస్వార్థంగా బతుకుతానని చెబితే ఆయనకు ప్రజలు ఓటేసినారు. ఓటేసి పెద్ద పెద్ద కుంభకోణాలు జరిగితే, పెద్ద పెద్ద దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక ఈ రోజు ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా MLA గా గెలవలేని దుస్థితికి చేరుకున్నాడంటే ఎంత దారుణం ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక తిరుగులేదు. భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి, భారతీయ జనతా పార్టీ పద్ధతులకి ఎక్కడా కూడా అడ్డుండదని చెప్పుకో ఉంటాను. ఆదో.